హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అష్టమి కదా. కొంతమంది నిన్న ఉపవాసం ఉండి లాస్ట్ డే ఈరోజు అష్టమి రోజు కన్యలకు పెడతారనమాట. కొంతమంది ఈరోజు ఉపవాసం ఉండి రేపు నవమి ఈరోజు కన్యకు పెడతారనమాట. మా ఫ్రెండ్ వాళ్ళు పంపించారు చనా హల్వా కలర్ అనమాట. ఇక్కడ ఆలుగడ్డ టమాటా ఆలుగడ్డ కుర్మలా ఉంది. యాపిల్ పూరి పంపించారు. ఇంకో ఫ్రెండ్ పంపించారు పూరి, ఇందులో కలర్ వేశారు, హల్వా, అరటికాయ, చనా ఇవి పంపించారనమాట. ఈరోజు స్పెషల్ ఇవి లంచ్కి. టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో. పూరి మార్నింగ్ ఎప్పుడే ఇచ్చారు, అయితే ఆల్రెడీ నేను అప్పుడు టిఫిన్ తినేసానని చెప్పి తినలేదన్నమాట, లేట్ అయిపోయింది. పూరి చనా చాలా బాగుంది. ఎప్పుడైనా మీరు ట్రై చేయండి పూరి చనా కానీ పూరి హల్వా కానీ, చాలా బాగుంటుంది టేస్ట్. పూరి హల్వా అనమాట. హల్వాలో ఇక్కడ నెయ్యి మాత్రమే వేస్తారు, డాల్డా నూనె ఏమి వేయరనమాట. పూరి ఆలు కుర్మా చాలా బాగున్నాయి.